Hi guys, welcome back to my channel Dhana Sai Official.
ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసేసి చేపల పులుసు. చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కడిగి పెట్టుకున్న చేపలు ఒక ఆరు ముక్కలు, వన్ కప్ ఉల్లిపాయలు, నానబెట్టుకున్న చింతపండు, వన్ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ paste one cup, garam masala half cup, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు.
ఇప్పుడు మనం చేపల కూర కోసం కళాయి పెట్టుకొని దాంట్లో నాలుగు గంటలు నూనె పోసుకుందాం. అది హీట్ అయిన తర్వాత వన్ కప్ ఆనియన్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత దాంట్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ ముక్కలకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది కూర అనేది. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆ పచ్చి వాసన అనేది పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేయాలి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్మెల్ పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దాంట్లోకి ఒక నాలుగు చెంచాల కారం వేసుకోవాలి.
కారం అనేది కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. మీరు మీకు తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఈ కారం మొత్తం దాంట్లో కలిసిన తర్వాత దీంట్లోకి చేప ముక్కల్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత అదంతా బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న ముక్కల్ని ముక్కకు పట్టేలాగా స్లోగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలిపితే ముక్క అనేది విరిగిద్ది. నిదానంగా కలుపుకోవాలి. ఆ గ్రేవీ అంతా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకుందాం. One teaspoon garam masala add చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలా వేసుకున్న తర్వాత దాన్ని కలుపుకోకుండా, కలిపితే ముక్క అనేది విరిగిపోతుందండి. అందుకనే మనం దాన్ని తిప్పుకోవాలి, కొంచెం ఇలా తిప్పుకోవాలి. కలిపితే ఏంటంటే ముక్క అనేది విరిగిపోతుంది. అందుకనే ఇలా తిప్పుకుంటే ఆ ముక్క అనేది విరగదు, ఆ మసాలా అంతా దానికి పడుతుంది. చేపల పులుసు అనేది ఈ విధంగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.